గంటన్నర లో రెండు బ్లౌజులు కుట్టే చాలా సింపుల్ పద్ధతిలో మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఆలస్యం ఎందుకు, మీకు అయితే ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. చాలా సింపుల్ అయితే ఉంటుంది. సో మనకు చాలా మందికి షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, సంఖ్య ఎలా పెట్టుకోవాలి చాలా మందికి అయితే అర్థం కాదు. సో మనకి ఆల్తి బ్లౌజులు ఒక్కొక్కసారి సక్రమంగా ఉంటాయి, ఒక్కొక్కసారి సరిగా ఉండవు. అప్పుడు షోల్డర్ ఎలా పెట్టుకోవాలనేది చాలా కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది. అలా కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీ వేలో చాలా సింపుల్ గా షోల్డర్ ఎలా పెట్టుకోవాలి అయితే చాలా సింపుల్ అయితే ఉంటుంది. నా మెథడ్ లో ఒకసారి అయితే చూసేసేయండి. చూడండి, నేను ఇక్కడ వచ్చేసి ఈ రెండు బ్లౌజులు అయితే కనుక గంటన్నరలో గంటన్నరలోనే కుట్టేశానండి. ఒకటి వచ్చేసి ప్రిన్సెస్ కట్ blouse, అలాగే ఇంకొకటి వచ్చేసి మామూలు blouse అనమాట, క్రాస్ కట్ blouse. సో అది కూడా ఫార్టీ వన్ సైజ్ blouse ఒకరిది, అలాగే ఇంకొకరిది థర్టీ ఫైవ్ సైజ్ blouse. ఇద్దరు ఒకరే వారివి కాదండి, ఇద్దరు వేరు వేరు అనమాట. ఒకరు తల్లి ఒకరు బిడ్డ అనమాట. ఇద్దరివి ఒకటే ఫ్యామిలీవే ఇద్దరు అనమాట. వీళ్ళే లైనింగ్లు ఎత్తిచ్చారండి. అంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి కొంచెం తుంటలు అయితే ఇచ్చిందనమాట. ఇంకొక బ్లౌజ్కి అయితే నాది లైనింగ్. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇంట్లో ఉన్నాయనేసి ఒకటి చిన్న బ్లౌజ్ పీస్, ఇంకొకటి తుంట అయితే ఏదో ఉంటే అది ఇచ్చింది. సో దాన్ని వచ్చేసి ఇట్లా కింద హెచ్చు తగ్గులు అనేది తీసేస్తాయండి. మీరు ఎల్ స్కేల్ సహాయంతో ఇట్లా హెచ్చు తగ్గులు అనేది తీసేసుకోవచ్చు. మనం మామూలు స్కేల్తో పెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా కానొస్తుంది, కానీ క్రాస్లు అయితే ఉంటాయి. అందుకోసం వచ్చేసి ఎల్ స్కేల్ అయితే కొనుక్కోండి. నేను ఇక్కడ వచ్చేసి మీకు ఎల్ స్కేలు మన ప్రో ఇక్కడ ప్రొడక్ట్స్ అనేది మన వీడియో మీద ప్రొడక్ట్స్ అనేది పంపిస్తాను. సో చూసి తీసుకోండి. తక్కువ రేట్లలో కూడా ఉన్నాయి. సో చెక్క అయితే తక్కువ రేట్లలో ఉన్నాయి, కొంచెం మామూలు అయితే కొంచెం ఎక్కువ రేట్లలో ఉన్నాయన్నమాట. కత్తెర వల్ల ఆఫర్లలో కూడా ఉన్నాయండి. ఆఫర్లలో ఉండేవి కూడా మీకు పెడతాను, చూడండి, నచ్చితే తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఈ సైజ్ blouse ఎలా కనుక్కుంటామంటే ఆల్తీ blouse వెనకల నెక్ వెనకల భాగంలో నెక్ కింద టేప్ ఇలా పెట్టుకొని చూసుకోవాలి. అటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు, ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు ఇలా పెట్టుకొని చూసుకుంటే నాకు ఇరవై పాయింట్ సిక్స్ అయితే వచ్చింది. దాన్ని సగం చేసుకుంటే ఎంత వచ్చిందంటే పది పాయింట్ టూ గీతలు అయితే వచ్చిందనమాట. ఈ పది పాయింట్ టూ గీతల్ని ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నా. సో అంత ఆల్తీ blouse ప్రకారంగా ఉంటాయండి. ఏమంటే నేను ఆల్తీ బ్లౌజ్ను ఇక్కడ మనం మెజర్మెంట్ అంతా ఆల్తీ blouse కొలతలు ఉంటాయి, కానీ ఆల్తీ blouse అట్లే పెట్టేసి నేను మార్కింగ్స్ అయితే వేయను. సో ప్రతిదీ టేప్తో కొలుచుకొని ప్రతి మెన్షన్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ blouse పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ ఆల్తీ blouse పొడవు వచ్చేసి పదహైదు ఉంది. దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇంకొకసారి బాగా పట్టుకొని చూడండి. ఇక్కడ చూడండి, భుజం పైన టైట్ భుజం పైన కుట్టుంటుంది చూడండి. ఆ కుట్టు కా నుంచి ఇక్కడ కింద నడుముక నడుముక దగ్గర టక్స్ వేసుకుని ఉంటాం, అక్కడ వరకు ఇట్లా పెట్టి చూసుకోవాలి. అటు చూసుకుంటే నాకు పదిహేను ఇంచులు అయితే వచ్చింది. దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఆ వన్ ఇంచ్ ఎందుకు కలుపుకుంటామంటే అర్ధ ఇంచు పైన భుజం పైన కుట్టు కోసము, అర్ధ ఇంచు కింద నడుముక జాయింటింగ్ చేయడం కోసం అనమాట. సో అందుకోసము ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటాం. ఆ వన్ ఇంచు దగ్గర ఇక్కడ నేను స్ట్రైట్ అయితే లైన్ మార్క్ చేసుకున్నాను. ఇది స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవడం వల్ల ఎక్కువ తక్కువ అంటే ఇట్లా క్రాసులు పోవన్నమాట. క్రాసులు అట్లా పోయినాయి అనుకోండి ముడతలు వస్తాయి. అందుకోసము లేదంటే టైట్ రావటం అట్లా జరుగుతుంది. అందుకోసం స్కేల్ అనేది కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నీట్ గా ఫినిషింగ్ అనేది ఇచ్చేయాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా చెస్ట్ మార్కింగ్ అలాగే cutting మార్కింగ్ కూడా మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ cutting కోసం అంటే ఫ్యూచర్ లో అయితే కుట్టించుకోవడం కోసం ఒకటిన్నర అనేది తీసుకున్నానండి. ఎందుకంటే ఈ లైనింగ్ అనేది చిన్నగా ఇచ్చారు, అలాగే మనకు బ్లౌజ్ పీస్ కూడా చిన్నగానే ఉందన్నమాట. మరి అంత చిన్నగా ఏం లేదులేండి, సరిపోతుంది. ఏమంటే కొంచెం క్లాత్ అనేది నేను ఎక్కువ పెట్టలేదు.
సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనం నెక్కును చూసుకోవాలన్నమాట. నెక్కును బట్టి మనకు షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, సంఖ ఎంత పెట్టుకోవాలి తెలుసుకోవాలి. అలాగే ఈ నెక్ కూడా బ్రాడ్ నెక్, డీప్ నెక్ అంటే కొంతమంది ఇట్లా కొచ్చగా అంటే బ్రాడ్ ఏం లేకుండా కొచ్చగా దింపుకుంటారు, అట్లా కొంతమంది ఉంటాయన్నమాట. కొంతమంది ఇంకా ఈ పంత కనిపించేలాగా అట్లా పెట్టుకుంటారు. సో వాళ్ళని బట్టి మనము blouse నెక్ అనేది చూసుకోవాలి. ఫస్ట్ నెక్ చూసుకున్న తర్వాత ఇది వచ్చేసి నాకు నార్మల్గా అనిపించింది. సో అందుకోసము ఇదైతే నార్మల్గా పెట్టేస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి నెక్ ఎంత వచ్చిందంటే నాకు నాలుగు పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది. దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలిపాను. ఇక్కడ వచ్చేసి నేను హెమ్మింగ్ అయితే వేస్తున్నానండి. గోటు వేసే పాటి కనుక పావు ఇంచు కలుపుతాను, హెమ్మింగ్ చేసే పాటి కనుక అర్ధ ఇంచు అయితే కలుపుతాను. ఈ నెక్ చూడండి నాకు పదకొండు ఇంచులు అయితే వచ్చింది. ఇది డీప్ నెక్ blouse. అందుకోసము ఈ చెస్ట్ ప్రకారంగా మనము షోల్డర్ అనేది పెట్టుకుందాము. చూడండి చెస్ట్ వచ్చేసి నాకు పది పాయింట్ టూ అయితే వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే ఐదు పాయింట్ ఒక గీత అయితే వచ్చిందనమాట. ఐదు పాయింట్ ఒక గీత. ఇది మనం చెస్ట్ ఇది నెక్ అనేది డీప్ ఉంది కదా, అంటే పెద్ద నెక్ కదా, అందుకోసం వచ్చేసి మనం ఇది వచ్చేసి అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అదే నెక్ పైకి ఉన్నప్పుడు వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇది నెక్ కింది డీప్ నెక్ కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రమే కలిపాను. ఈ హాఫ్ ఇంచ్ అనేది కలుపుకుని ఇక్కడ స్ట్రైట్ గా ఇక్కడ కూడా క్రాస్ ఏం పోకుండా ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకుని స్ట్రైట్ గా లైన్ మార్క్ చేసుకోవాలి. తర్వాత మీకు ఇక్కడ వచ్చేసి సంఖ కోసం ఎలా తీసుకోవాలి అంటే నార్మల్గా వచ్చేసి ఇది మనకు చెస్ట్ చెస్ట్ని బట్టి సంఖ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఏంటంటే కొంతమంది హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ మెంబర్కి అందరికీ ఇలా ఈ మెథడ్ అయితే సెట్ అవుతుందండి. ఒక టెన్ మెంబర్స్ మాత్రమే సెట్ అవ్వదు అనమాట. అది చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలంటే ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మనకు షోల్డర్ ప్రకారంగానే మీకు సంఖ కూడా చెప్తాను చూడండి. షోల్డర్ని మనకు పది పాయింట్ సిక్స్ వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే ఐదు పాయింట్ ఒక గీత అయితే వచ్చింది. సారీ షోల్డర్ వచ్చేసి మనకు పది పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది. దాన్ని సగం చేసుకుంటే ఐదు పాయింట్ ఒక గీత అయితే వచ్చింది. దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని సంఖ కోసం అయితే మార్క్ చేసాను. అంటే నాకు ఇక్కడ ఆరు పాయింట్ టూ గీతలు అయితే వచ్చిందనమాట సంఖ. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ సంఖ రౌండ్ అనేది ఇట్లా మార్కింగ్ చేసుకొని ఆ యాల్తీ blouse ప్రకారంగా ఈ సంఖ అనేది వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసేయండి. ఇది ఆల్రెడీ కుట్టినటువంటి blouse కాబట్టి మనం ఎంతైతే కుడతామో అంతే ఇలా పెట్టుకొని చూసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి నాకు చెస్ట్ మార్కింగ్ అయితే సరిపోలేదనమాట. సో మనకు సరిపోనప్పుడు మనకి తక్కువ వచ్చింది అనుకోండి, తక్కువ వచ్చినప్పుడు ఇట్లా పైకి మార్క్ చేసుకోవాలి. గీత లోపలికి వచ్చిందంటే పైకి మార్క్ చేసుకోవాలి. అదే మన చెస్ట్ మార్కింగ్ దాటి పెట్టుకొస్తే కిందికి మార్కింగ్ చేసుకోవాలి, అది గుర్తు పెట్టుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నాకు పైకి వచ్చింది అనమాట, అంటే లోపలికి ఉంది. మన చెస్ట్ మార్కింగ్ మన చెస్ట్ గీతకి మ్యాచ్ కాలేదు, అంటే మనకు లోపలికి ఉంది. ఎంత లోపలికి ఉందో అంతే పైకి గీత గీసేసుకొని మళ్ళీ ఒకసారి ఈ సంక రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసేయండి. అక్కడి నుంచి మనం ఎంతైతే కుడతామో అంతేవేని ఈ విధంగా ఇట్లా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా చాలా సింపుల్ గా సంక అలాగే షోల్డర్ చాలా సింపుల్ అయితే పెట్టేసుకోవచ్చు అండి. మనకు అల్తీ blouse సక్రమంగా ఉన్నా లేకపోయినా ఈ చెస్ట్ని బట్టి మీరు షోల్డర్ అయితే పెట్టేసుకోండి. ఏం లేదు, చెస్ట్ని వచ్చేసి మనం సగం చేసుకొని డీప్ నెక్ blouse అయితే అర్ధించి కలుపుకుంటాము. అలాగే పైకి నెక్ ఉందనుకోండి, తొమ్మిదిన్నర కంటే తక్కువ ఉందనుకోండి, తొమ్మిదిన్నర వచ్చినా మనము షోల్డర్ కి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే సరిపోతుంది. అదే డిప్ నెక్ అయితే అర్ధ ఇంచు కలుపుకుంటే సరిపోతుంది. ఓకేనా?
ఇప్పుడు సంఖ కోసం అయితే వన్ ఇంచ్ కలుపుకోవాల్సిందే. ఇంకా డీప్ నెక్ అయినా నార్మల్ నెక్ అయినా వన్ ఇంచ్ అయినా కలుపుకొని మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి నేను రెండు ఇంచులు అయితే పెట్టాను. అలాగే ఇక్కడ కింద నెక్ డ్రాప్ కింద వచ్చేసి నేను ఇక్కడ రెండున్నర అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ లైన్ అనేది ఇట్లా తీసేసుకొని నెక్ అయితే ఇది ఇట్లా రౌండ్ నెక్ అయితే పెట్టేస్తానండి. కింద అర్ధ ఇంచ్ అనేది పెంచుకోవాలి, పై నెక్ కంటే కింద అర్ధ ఇంచ్ ఉండటం వల్ల మనకు నెక్ అనేది బాగా నీట్గా రౌండ్గా వస్తుంది. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు లాస్ట్కు నడుము లూజ్ అనేది తీసుకోవాలి. నేను నడుము లూజ్ అనేది లాస్ట్కి తీసుకుంటానండి. నడుము లూజ్ వచ్చేసి మనకి ఇది ఎంత ఉందో ఇట్లా కాజా పట్టు వదిలేసి అక్కడ నుంచి ఈ విధంగా టేప్ పెట్టుకొని ఈ విధంగా కొలుచుకుంటూ రావాలి. ఉక్సు పట్టిని మనకు మెజర్మెంట్లోకి తీసుకుంటాం కానీ కాజా పట్టిని అయితే తీసుకోము. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఎంత వచ్చిందంటే నాకు ముప్పై నాలుగు ఇంచులు అయితే వచ్చింది. ఈ ముప్పై నాలుగు ఇంచుల్ని సగం చేసుకోవాలి. సగం చేసుకుంటే ఎంతైతే వచ్చిందో అది మనకు నడుము లూజ్ అనమాట. సో నాకు ఇక్కడ సగం చేసుకుంటే ఎనిమిదిన్నర అయితే వచ్చింది. ఈ ఎనిమిదిన్నరని ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నా. అలాగే ఒక వన్ ఇంచ్ అనేది కుట్ల కోసం నడుము దగ్గర డాట్స్ వేసుకుంటాం కదా, అందుకోసం ఒక వన్ ఇంచ్ అని కలుపుకోవాలి. అలాగే ఫ్యూచర్ లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒకటిన్నర అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఆ ఒకటిన్నర కూడా ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇది స్టిచ్చింగ్ మార్కింగ్, ఇది వచ్చేసి cutting మార్కింగ్. ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలంటే మనం ఆల్రెడీ వన్ ఇంచ్ కలుపుకున్నాం కదా, ఎనిమిదిన్నరకు వన్ ఇంచ్ అనేది కలుపుకొని నడుముకు ఒక వన్ ఇంచ్ కలిపాం కదా, ఆ దాని కానించి కొలత పెట్టుకొని ఇది టేప్ సగం పెట్టేసుకుంటే మనకు డాట్స్ అనేది ఎక్కడ పడేది అర్థమైపోతుంది అనమాట. ఓకేనా? అక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర కానించి నేను ఈ విధంగా బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను, బ్యాక్ పార్ట్. చూడండి, ఇది వచ్చేసి మనకు నెక్ అనేది ఇప్పుడు కట్ చేయొద్దండి. మనకు ఫ్రంట్ పార్ట్ అనేది cutting అనేది చేసేసుకున్న తర్వాత నెక్ అనేది కట్ చేసుకుంటాము. సో నా మెథడ్లో అయితే ఎప్పుడు ఫస్ట్ నేను నెక్ అయితే అసలు కట్ చేయనండి. అలాగే ఒక్కొక్కసారి ఏమంటారంటే కస్టమర్లు కట్ చేసుకున్నప్పుడు ఏ కట్ చేసుకోక ముందుకు డిజైన్ చెప్ప డిజైన్ పెట్టమని చెప్పారు. తర్వాత కుట్టేటప్పుడు అట్లా మళ్ళీ ఒక్కొక్కసారి వచ్చేసి మాకు డిజైన్ పెట్టమని చెప్తారనమాట. అప్పుడు మాకు డిజైన్ అనేది మార్చడానికి వీలు ఉంటుందన్నమాట. అందుకోసం నేను నెక్ అయితే ఇప్పుడే కట్ చేయను. చూడండి, ఇప్పుడు వచ్చేసి నడుము ముక్కు కూడా కొంచెం వారాలకైతే కొంచెం తక్కువ కొంచెం ఒక అర్ధం చేసి కట్ చేసుకుంటే మనకు ముడతలు అనేవి రావు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇది ఆల్తీ blouse వచ్చేసి మనకు క్రాస్ కట్ blouse అనమాట. స్ట్రైట్ కట్ blouse అయితే స్ట్రైట్ పెట్టుకోవాలి, క్రాస్ కట్ blouse అయితే ఇట్లా క్రాస్ అయితే పెట్టేసుకోవాలి. అది కూడా ఓపెన్స్ ఉన్న సైడ్ నెక్ వచ్చేలాగా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ చూడండి, నేనైతే క్రాస్ అయితే పెట్టాను. ఈ క్రాస్ అయితే ఎంత పెట్టాలి అనేసి అయితే చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఈ క్రాస్ వచ్చేసి ఫుల్ క్రాస్ పెట్టేసుకోవచ్చు, మ్యాచ్ కొంచెం ఒక రెండించుల క్రాస్ అయినా పెట్టుకోవచ్చు. అంటే రెండించుల క్రాస్ అంటే ఏంటి అంటే మనకు ఓపెన్స్ ఉన్న సైడ్ నెక్ ఆ క్లాత్ కాడ నుంచి ఇట్లా నెక్ను చూసుకుంటే ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచులు గ్యాప్ ఉన్నా ఏం పర్వాలేదు, బాగా క్రాస్ ఉన్నట్టే. ఓకేనా? ఇంకా తక్కువ క్రాస్ కావాలంటే రెండు ఇంచులు, ఇంకా మూడు ఇంచులు నాలుగు ఇంచులు అంటే బాగా క్రాస్ బాగానే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు దాదాపు మూడు ఇంచులు అయితే ఉంటుంది క్రాస్. సో అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఇంకా ముందు ముందు వీడియోస్లలో ఏ ఏ విధంగా అనేది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకున్నాము.
ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఇంకా పని లేదండి. సో బ్యాక్ పార్ట్ అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు మనకు ఆల్తీ blouse అనేది తీసేసుకొని ఫ్రంట్ నెక్ వల్ల మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉక్సులు పట్టి కజ్జా పట్టి జాయింటింగ్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది తగ్గుతుంది కదా, అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేసేసాను. తర్వాత అక్కడ నుంచి మనకు అర్ధ ఇంచెస్ మీద భుజం పైన కుట్టుకు వెళ్తుంది కదా, అలా ఒక మార్కింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఆల్తీ blouse కు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అనేది ఎలా తెలుస్తుందంటే blouse ను ఇట్లా పెట్టేసుకుని ఉక్సులు పట్టి సైడ్ మనం నెక్ అనేది కొలుచుకోవాలి. ఇక్కడ పైన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కానుంచి ఇక్కడ ఉక్సులు పట్టి చివర వరకు, ఇక్కడ చూడండి ఈ కుట్టు వారం నుంచి ఈ ఉక్సులు పట్టి చివరి వరకు ఇట్లా టేప్ పెట్టుకొని ఒకసారి చూసుకోవాలి ఎంత వచ్చిందో. చూడండి ఇట్లా నాకైతే ఇక్కడ ఏడు ఎనిమిదికి టూ గీతలు తక్కువ అయితే ఉంది. సో ఇంకా దాదాపు అంటే ఎనిమిది అనుకోండి, ఎనిమిదికి టూ గీతలు తక్కువ ఉంది లేండి. మళ్ళీ ఎనిమిది పెట్టేసినామంటే ఆ రెండు గీతలైనా కానీ పెరిగిపోతుంది అనమాట నెక్. సో ఇక్కడ వచ్చేసి మనకు ఈ వారం వరకు ఈ వరకు ఇట్లా పెట్టుకొని టేప్ను ఏడుకు సారీ ఎనిమిదికి టూ గీతలతో తక్కువ టేప్లో అక్కడ అయితే మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఇక్కడ వచ్చేసి రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ లైన్ మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ అయితే ఇలా తీసేస్తున్నాను అనమాట. సో మీకు ఇంకా బ్రాడ్ కావాలంటే కనుక కింద మూడు ఇంచులైనా కానీ పెట్టుకోవచ్చు అండి. కానీ ఇక్కడ వచ్చేసి వీళ్ళు బ్రాడ్గా తొడగరు అనమాట, కొంచెం మూసేసినట్టు తొడుగుతారు. సో అందుకోసం వచ్చేసి నేను బ్రాడ్ అయితే పెట్టలేదు. అలాగే ఉక్సులు పట్టి కజ్జ పట్టి ఎంత ఇక్కడ షేప్ బెల్ట్ జాయింటింగ్ ఉంటుంది చూడండి, అక్కడ దాకా ఇట్లా పెట్టి మార్కింగ్ చేసుకొని కింద ఒక ముక్కాలు ఇంచెస్ మీద ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేయండి, ఎందుకంటే అక్కడ మన డాట్స్ కు అలాగే షేప్ బెల్ట్ కుట్టుకోవడానికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటామంటే ఆల్తీ blouse ను పైన షోల్డర్ దగ్గర ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసుకొని ఈ విధంగా నేను వీడియోలో ఏ విధంగా పట్టుకున్నానో చూడండి. ఈ విధంగా మన షేప్ పట్టిని ఇట్లా షేప్ ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదండి, ఆ మెయిన్ డాట్ ను కూడా ఇట్లా ఇట్లా పట్టుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్ అయితే వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ ఎంత ఉండేది కూడా తెలిసిపోతుంది. సో చూసారు కదా ఈ విధంగా ఇది వచ్చేసి షార్ప్నెస్ వచ్చేసి వీళ్ళకు పదకొండు ఇంచుల దగ్గర ఉందండి, వీళ్ళైతే హైట్ ఉన్నారనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు మొత్తం వచ్చేసి టోటల్ గా పదమూడున్నర అయితే ఉంది. సో ఇప్పుడు పదమూడున్నర దగ్గర ఇది మనకి ఎన్నో సైజ్ blouse, నలభై ఒక్క సైజ్ blouse అనమాట. నలభై నలభై ఒక్క సైజు నలభై ఒకటి పాయింట్ రెండు గీతలు అయితే వస్తుందండి. కానీ మన కౌంటింగ్ లెక్క అయితే నలభై ఒకటి అనుకోవాలి. ఇంకా ఈ నలభై ఒకటి ఇంచు దగ్గర అంటే మనకు నాలుగు పాయింట్ ఒక గీత దగ్గర ఒక పెద్ద మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఆ మార్కింగ్ మీద అటు సైడ్ ఒక వన్ ఇంచు ఇటు సైడ్ ఒక వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇట్లా వేసేసుకొని ఇది కొంచెము ఇట్లా పైకి వచ్చిందనమాట. ఇది ఎంత వచ్చిందో కూడా చూసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఇది మనకు నడుములు ఎంత రావాలి, ఎనిమిదిన్నర రావాలి. సో ఈ డాట్స్ పక్కన పెట్టేసి మళ్ళీ అక్కడ నుంచి కూడా కొలిచి చూసుకోవాలి. ఈ డాట్స్ మన కుట్లలోకి వెళ్తారు కానీ దాన్ని మెజర్మెంట్లోకి తీసుకోకూడదు. సో ఇక్కడ దాకైతే వచ్చింది మనకు ఒకటిన్నర మళ్ళీ ఫ్యూచర్లో కుట్లు ఇప్పుకోవడం కోసం అంటే నాకు ఒక పావు ఇంచెస్ మినిట్ బయటికి అయితే గీతకైతే బయటకు వచ్చేసింది. సో చూసారు కదా, దీన్ని కూడా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట ఈ విధంగా.
సో ఈ విధంగా ఇట్లా cutting అనేది చేసేసుకొని ఇక్కడ సంకలో చూడండి, పైన భుజం పై కానుంచి ఇక్కడ ఈ ఇక్కడ వరకే మనం స్టాప్ చేసేయాలి. చూడండి ఇక్కడ నడుము సారీ ఇక్కడ సంకలోత్ అనేది ఇక్కడ దాకే స్టాప్ చేయాలి, ఇక్కడ దాకా అయితే రానియకూడదు. అలాగే పైన ఇక్కడ చెస్ట్ దగ్గర కొంచెం టైట్ రాకుండా ఉండాలంటే కొంచెం సంకకు వారసుకు కొంచెం పావు చేసి కొంచెం లైన్ క్రాస్ గా లైన్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసుకోవాలి. సో అలాగే మనకు నెక్ దగ్గర నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. చూడండి మనం మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నామో దాని ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేసుకున్న దాని ప్రకారం cutting అయితే చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ మనం డాట్స్ వేసుకుంటామని చెప్పాను కదా, ఈ డాట్స్ దగ్గర టక్స్లు అనేవి పెట్టుకోండి. ఇట్లా టక్స్లు అనేవి పెట్టుకోవడం వల్ల కుట్టేటప్పుడు ఎక్కువ అంటే మనం మళ్ళీ మళ్ళీ కొలుచుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. అలాగే నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే ఒక పాయింట్ చేసుకుని అట్లా క్రాస్ కట్ చేసుకుంటే సరిపోతుంది, ఉక్సులు పట్టి కజ్జపట్టి సైడ్. ఓకేనా. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కూడా మనం cutting అయితే అయిపోయింది. ఇక్కడ సైడ్కు ఉక్సులు పట్టి కజ్జపట్టి సైడ్కు ఇట్లా సగం భాగం చేసుకొని ఇక్కడ కూడా ఒక డాట్ అనేది పెట్టుకోండి. మనకు అప్పుడు షేప్స్ అంటే మనకు ముందర భాగంలో డాట్స్ అనేవి ఇంకా కన్ఫ్యూజ్ లేకుండా ఒకటేసారి కుట్టేసుకోవచ్చు. సో చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు వెనకల భాగం అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి. అలాగే సారీ హ్యాండ్స్ అయిపోలేదు, మనకు హ్యాండ్స్కు వేరే క్లాత్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాము. షేప్ బెల్ట్కి వచ్చేసరికి మనకు బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో వెడల్ అది లూజ్ ఎంత ఉందో అంతే పెట్టేసుకొని cutting చే పొడవు cutting చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఎక్కువ తక్కువలు అనేవి ఉన్నాయి. సో ఇది మనకు నీళ్ళలో చేసినటువంటి లైనింగ్ కాబట్టి ఎక్కువ తక్కువలు అనేవి వస్తాయండి, కంపల్సరీగా అవి చూసుకోవాలి. సో చూడండి బ్యాక్ పార్ట్ కానీ ఇట్లా ఫ్రంట్ పార్ట్ కానీ లూజ్ని పట్టేసి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఒక సైడ్ వచ్చేసి ఆల్తీ బ్లౌజ్కి ఎంత ఉందో షేప్ బెల్ట్ చూసుకొని దాని ప్రకారంగా పెట్టేసుకోవాలి. ఇది ఉక్సుల పట్టి కాడ నుంచి అంటే మనం జాయింటింగ్ చేసుకుంటాం చూడండి, అక్కడ మాకు షేప్ బెల్ట్ అనేది జాయింటింగ్ వరకు ఎంత ఉందో అంత చూసుకొని మాకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే మూడున్నర దగ్గర అంటే ఈ సైడ్ ఉక్సుల పట్టి సైడ్ కుడతాం చూడండి, అక్కడ మూడున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ చివరికి వచ్చేసరికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి నేను మూడున్నర మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ సెంటర్ దగ్గర వచ్చేసరికి మూడుకు రెండు గీతలు తక్కువ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ మాత్రం ఉక్సుల పట్టి కజపట్టి సైడ్ మాత్రం ఆల్తి బ్లౌజ్కి ఎంతైతే ఉందో షేప్ బెల్ట్ అంతే అయితే పెట్టేసాను అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా cutting అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ cutting అనేది చేసుకుందాము. ఈ హ్యాండ్స్కు ఈ క్లాత్ను రెండు మడతల మీద ఉంది, దీన్ని ఇంకొక మడత ఇట్లా వేసేసుకుంటే నాలుగు మడతల కింద అయితే ఈ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనకు క్రాసులు ఏమైనా ఉన్నాయని చెక్ చేసుకోవాలన్నమాట. సో ఏం పెద్ద పని ఏం లేదండి, ఈ ఎల్ స్కేల్ సహాయంతో క్రాసులు అనేవి చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి మన సైడ్ ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్కి ఇట్లా చక్కగా ఇట్లా పెట్టేసుకుంటే స్కేల్ను ఇటు సైడ్ క్రాసులు ఉండేది బాగా కనిపిస్తుంది అనమాట. అందుకోసమే ఎల్ స్కేల్ తీసుకోమని చెప్తున్నాను. తొందర మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. సో చూసారు కదా, ఇట్లా ఎక్కువ తక్కువ అనేది తీసేసిన తర్వాత ఆల్తీ బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో దానికి మళ్ళీ వీళ్ళైతే కొంచెం పొడవు అయితే పెంచమని చెప్పారు. సో ఇంకా నేను పొడవు కూడా పెంచేసి మీకు మొత్తం చెప్తా చూడండి ఏ విధంగా హ్యాండ్స్ cutting చేసేసుకున్నానో. మీకు స్టార్టింగ్లోనే చూపించాను కదా, ఇక్కడ కూడా మీకు ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి. మనకి ఎక్కడే కానీ సంఖ దగ్గర కానీ ఎక్కడే కానీ ముడతలు అనేవి లేదు అసలు. అలా రావాలంటే హ్యాండ్స్కి ఏ విధంగా సంఖలు తీసుకోవాలి మొత్తం అయితే ఈజీగా సం ఏ విధంగా కట్ చేసుకోవాలని అయితే చెప్తాను హ్యాండ్స్ కూడాను. చూడండి ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత అయితే ఉందో దాంట్లో నుంచి మూడున్నర అయితే డౌన్ చేసేసుకున్నాను. అలాగే హ్యాండ్ లూజుని బట్టి మనకు సంక డౌన్ దగ్గర లూజ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి ఫార్టీ వన్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను సంక ఇక్కడ మూడున్నర అయితే తగ్గించేసాను అనమాట. సో అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఇక్కడ ఏడు ఇంచులు అయితే ఉంది. మనకు హ్యాండ్ లూజ్కు ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే ఈ సంక డౌన్ దగ్గర లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ మార్కింగ్ అనేది ఇట్లా చేసేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా బాడీ పార్ట్ తగ్గట్టుగా ఇక్కడ మనకు ఆర్మ్ రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఫార్టీ వన్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి సెంటర్ మార్కింగ్ ఇట్లా పెట్టేసుకొని సెంటర్లో ఒక మార్కింగ్ ఇచ్చేసుకొని ఆ మార్కింగ్ వచ్చేసి ఒకటికి రెండు రీతలు తక్కువ దగ్గర ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసుకోండి. ఇక్కడ ఓపెన్ చేయకముందుకు సెంటర్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకొని ఇక్కడ ఎక్కువ తక్కువ ఉన్నాయని వాటిని కూడా నేను తీసేసాను. ఇప్పుడు కేవలం రెండు లేయర్స్ మాత్రమే ఇట్లా తీసేసుకోవాలి. నాలుగు ఇట్లానే మడత మీద పెట్టేసుకొని సంకలోతనే తీయకూడదు. ఇట్లా రెండు మడతలకు మాత్రమే సంకలోతనే తీసుకోవాలి. ఈ విధంగా సంకలోతనే తీసేసుకోవాలి. ఎంతవైనా ఉండాలి చూడండి, మ్యాక్సిమం సంకలోత అనేది ఈ విధంగా ఇట్లా తీసేసుకున్న తర్వాత మనకు హ్యాండ్స్ అయిపోయాయి. అలాగే మనకి బ్యాక్ పార్ట్ అంత అయితే కంప్లీట్ అయితే cutting అయితే అయిపోయింది. ఇది వచ్చేసి హ్యాండ్స్ వేయమని చెప్పారన్నమాట ఈ అంచు అనేది. సో అందుకోసం వచ్చేసి ఈ బ్లౌజ్ పీస్కి ఇప్పుడు నేనైతే హ్యాండ్స్ అయితే పెట్టేస్తాను. సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అనమాట. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి వీళ్ళు సపరేట్ కొనుక్కొచ్చుకున్నారంట. అంటే ఈ శారీలో blouse టైట్ అయిపోయింది అనేసి ఇది సపరేట్గా అయితే కొనుక్కొచ్చుకున్నారు. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేయాలి. మీకు మొత్తము ఈ blouse ఏ విధంగా cutting చేసుకునేది మొత్తం అయితే చూసేసారు కదా. అలాగే ఈ blouse నేను ఇంకొక blouse రెండు బ్లౌజులు కుట్టాను కదా. ఈ రెండు బ్లౌజులు ఏ టైంలో స్టార్ట్ చేసి ఏ టైం కల్లా నేను బ్లౌజులు అయితే కుట్టేశాను అనేది కూడా మీకు ఫుల్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు ఎన్ని గంటల వరకు నేను కుట్టాను, గంటన్నరలోనే రెండు బ్లౌజులు ఎలా కుట్టాను అనేది మీకు టైమింగ్తో సహా చూపించాను అనమాట. వీడియో కనుక చివరి వరకు చూడండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ ఏ విధంగా మడత పెట్టుకుంటాం, ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకొని ఆ విధంగా ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టేసుకొని ఒరిజినల్ క్లాత్ను కూడా ఈ విధంగా క్లాత్ ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే అక్కడ ఇట్లా పెట్టేసుకోవచ్చు క్రాస్గా. సో మన క్లాత్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా మిగిలించుకొని ఏ దానికైనా కానీ వాడుకోవచ్చు అండి. అంటే మిగిలించుకోవాలి అంటే వీళ్ళకి సరిపోకుండా మనం మిగిలించుకోవాలనేది కాదు, వీళ్ళకి బాగా అంతా బాగా సరిపోయిన తర్వాత ఏమైనా మిగులుతుందేమో చూసుకు మిగిలేది మనకి ఇట్లా ప్లేన్ బ్లౌజెస్ మనకు డిజైన్ డిజైన్లకు కానివ్వండి, ఇది వచ్చేసి క్లాత్ బాగుంది. సో డిజైన్లకు కానివ్వండి, అలాగే పైపింగ్ వేయడానికి కానివ్వండి చాలా బాగుంటుంది ఈ క్లాత్ వచ్చేసి. సో అందుకోసం వచ్చేసి చూస్తున్నాను అనమాట, ఎక్కడన్నా అడ్జస్ట్మెంట్ అయితే మనం ఇంకో కొంచెం క్లాత్ ఏమైనా మిగులుతుందేమో అనేసి సో చూస్తున్నా.
వీళ్ళదే ఇంకొక blouse ఉందన్నమాట, డిజైన్ blouse ఇలా బిడ్డది. సో ఆ డిజైన్ blouse కి ఈ క్లాత్ అయితే బాగా సెట్ అవుతుంది. సో చూస్తున్నాను అనమాట, సెట్ అయితే ఇదే క్లాత్ తోనే పైపింగ్ వేసేసి డిజైన్ అయితే పెట్టేస్తాను. చూసారు కదా, మన క్లాత్ అయితే ఎలా పెట్టుకున్నా క్లాత్ అయితే ఎక్కువనే ఉందండి. సో అందుకోసం వచ్చేసి నేను క్లాత్ క్లాత్ బాగానే ఉందనేసి ఇట్లా అయితే పెట్టేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని, మనం లైనింగే మనకు బేసిక్ కదా, సో దానికంటే ఒక అర్ధించేసి మనం ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా cutting అనేది చేసేసుకోవాలి. సో మీకు ఈ blouse cutting అర్థం కాకపోతే నాకు ఇంకొకసారి వీడియో కానీ ఇంకొకసారి కామెంట్ అయితే చేయండి. నేను తప్పకుండా ఇంకోసారి డైరెక్ట్గా మాట్లాడుకుంటూనే డైరెక్ట్ మాట్లాడుకుంటేనే blouse cutting అనేది చూపిస్తాను. అలాగే కొంచెం నిదానంగా అయితే మాట్లాడతానండి. సో ఇక్కడ ఏంటంటే సెల్ ఈటెక్కిపోతున్నాయి అనమాట. సాయంత్రం మాట్లాడినా అంటే సెల్ ఈటెక్కిపోయి వీడియో అనేది ఆగిపోతుంది. సో అందుకోసం కొంచెం స్పీడ్లో అయితే మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ వీడియోస్లలో మార్నింగ్ మార్నింగ్ పూటనే వీడియోస్ అనేది తీస్తానండి. లేదంటే ఇట్లా కొంచెం ఎండ పడిందంటే వీడియో అనేది అస్సలు రికార్డ్ కావట్లేదు, వాయిస్ ఓవర్లు కావటం లేదు, ఏం కావట్లేదు. సెల్లులు అనేవి ఈటెక్కిపోయి స్టాప్ అయిపోతున్నాయి, మళ్ళీ సరికి ఓపెన్ కావట్లేదు అనమాట. సో అందుకు కొంచెం స్పీడ్లో అయితే చెప్పాను. ముందు ముందు వీడియోస్లలో కొంచెం స్లోగానే మ్యాక్సిమం మార్నింగ్ పూటనే మీకు వాయిస్ ఓవర్లు ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఈ మిగిలినటువంటి క్లాత్లో ఇక్కడ షేప్ బెల్ట్ అయితే పెట్టేశానండి. ఇక్కడికి నేను మన వీడియో అనేది స్టాప్ అవ్వలేదు. సో ఇక్కడ వచ్చేసి నేను వ్లాగ్ అనేది కంటిన్యూ చేశాను. ఏ టైం నుంచి స్టార్ట్ చేసి ఏ టైం వరకు అయితే కుట్టాను, అలాగే ఇంకొక blouse కూడా cutting కూడా మీకు కొంచెం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి వాళ్ళ అమ్మ blouse అనమాట. మనకు ఫార్టీ వన్ సైజ్ blouse కదా. సో ఇది cutting అయితే అయిపోయింది. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ blouse అనమాట. సో ఈ blouse cutting కూడా చాలా సింపుల్ గా ఎవరు చెప్పిన విధంగా చాలా ఈజీ మెథడ్ లో మీకు ఈ blouse cutting కూడా రేపటి వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేస్తానండి. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది. సో ఈ blouse అయితే నేను cutting అయితే చేసేసుకున్నాను. ఈ blouse కూడా రెండు ఒకటేసారి cutting అనేది చేసేసాను అనమాట. సో ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. స్టిచ్చింగ్ టైం ఎంత అనేది కూడా చెప్తానండి. స్నానం చేసేసి నాకు రోజు మధ్యాహ్నం అవుతుంది అనమాట స్నానం చేసే టైము. సో ఇంట్లో పనులే సరిపోతున్నాయి. అంటే మిషన్ కుడుతున్నా లేండి, నాకు మార్నింగ్ పూట పని బాగా జరుగుతుందని. ఎండలకాలం కదా, రెండు యాభై అయిందండి నేను స్టార్ట్ చేయడానికి. రెండు యాభై చూపించాను మీకు టైము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం ఇవల్ల బ్లౌజ్ పీస్ చూడండి. ఇవల్ల మనం ఇప్పుడు బ్లౌజులు అనేవి ఇట్లా అతికించేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. సో ఈ పీసులల్లో ఇప్పుడు నేను గమ్మేం అతికించలేదండి, నార్మల్గానే కుట్టేయాలి. సో ఇవల్ల గమ్ అతికించి చాలా మంది గమ్ అతికించి కుడుతుంటారు కదా, నేను కూడా కొన్ని కొన్ని జాకెట్లు అంటే క్లాత్లు జారిపోయే జాకెట్లకు నేను కూడా ఈ మధ్య వేస్తున్నానులేండి. కానీ ఈ క్లాత్ అయితే ఏమంత జారిపోదు కదా, మళ్ళీ ఊరికి ఎందుకు అనేసి గమ్ ఎందుకు వేస్ట్ అనేసి ఇంకా మిషన్ మీదనే కుట్టేస్తాను. సో చూడండి, ఈ blouse కానీ వీళ్ళ అమ్మాయి blouse కానీ గమ్ వేయాల్సిన అవసరం లేదు, మనకు ఏమంత అలబడిపోలేదన్నమాట. మరీ జరిగి జరిగిపోయే క్లాత్లకైతే గమ్ అయితే వేస్తాను, కానీ వీటికైతే గమ్ అయితే ఏం వేయలేదండి. సో మనకు గమ్ వేయాల్సిన అవసరం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గానే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. నేను జారిపోయే క్లాత్లు అయితే మనకు లేటుగా అవుతాయి అనమాట, అందుకోసమే గమ్ అనేది అతికిస్తున్నాను ఈ మధ్య. ఇంత ముందుకైతే నేను గమ్ వేసేదాన్నే కాదండి. ఒక టిప్తో ఇంత ముందుకు చాలా మంది చెప్తున్నారు అనేసి గమ్ముతో అతికిస్తుంటే నాకు నచ్చలేదనమాట. చాలా టైం పడుతుంది, అందులో చాలా మంది ఐరన్ చేయాలా లేదంటే గమ్ము ఖర్చుకోదు అది ఇది అని చెప్తూ ఉంటారు కదా. సో అదంతా టైం వేస్ట్ ఎందుకు అనేసి నేను అప్పుడు గమ్ము అయితే అతికించకుండా ఉంటే ఇప్పుడు నా పద్ధతిలో నేను గమ్మ చాలా ఈజీ వేలో గమ్మ అనేది బాగా అతికిస్తున్నానండి. సో వాళ్ళు చూపించిన దానికంటే నేను బెటర్గా గమ్మ అనేది అతికించేస్తున్నాను అనమాట. అది కూడా నాకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది జరిపే క్లాత్లకి. సో అది కూడా మీకు ఒక వీడియో అనేది చేస్తాలేండి, గమ్ము ఏ విధంగా అతికించుకోవాలి అనేసి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇంకా షేప్ బెల్ట్లు అయితే అవెల్లా కుట్టేసుకుంటున్నాను. ఈ మొత్తం నేను రెండు యాభైకి అయితే స్టార్ట్ చేశానండి. మధ్యలో అయితే కరెంట్ అయితే పోయింది. మీకు మొత్తం ఈ వ్లాగ్ అనేది నేను వాయిస్ ఓవర్ అనేది ఇవ్వకుండా డైరెక్ట్ వాయిస్ ఓవర్ అనేది పెట్టేస్తాను, చూసేసేయండి. అక్కడ మీకు అర్థమవుతుంది అనమాట. అంటే వ్లాగ్లో ఒక్కొక్కసారి అన్నా మన రియల్ వాయిస్ అనేది ఉండాలి కదా, ఇది వచ్చేసి వాయిస్ ఓవర్ అనమాట. సో డైరెక్ట్ మాట్లాడిన వాయిస్ కూడా ఉండాలి అనేసి కొద్ది కొద్దిగా వాయిస్ ఓవర్లు అయితే అక్కడనే డైరెక్ట్గా అయితే ఇచ్చేసాను. సో మీకు బ్లౌజ్ కటింగ్లలో ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్లు అయితే అడగండి. అలాగే దానికి సపరేట్గా ఒక వీడియో కానీ చేసి మీకు చూపిస్తాను. అలాగే జాక్ మిషన్ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారండి. ఒక క్లియర్గా ఒక వీడియో అయితే చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. సో మీరు ఎంతమంది ఈ జాక్ మిషన్ కొనుక్కోవాలని మీ ఒపీనియన్ ఉందో నాకైతే కామెంట్ అయితే చేయండి. వాళ్ళకందరికీ నేను ఒక వీడియో రిలేటెడ్ వీడియో అనేది చేస్తాను. సో ఈ blouse అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. చూసారు కదా, ఈ blouse అయితే మొత్తం టోటల్గా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇది ఒక గంట లోపలే అయిపోయిందండి. ఇది కొంచెం పెద్ద సైజ్ blouse కదా, కొంచెం లైనింగ్ లో అందుకు అతుకులు పడినాయి అనమాట చేతులకి. సో ఈ విధంగా ఒక blouse అయితే ఫార్టీ వన్ సైజ్ blouse అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. టైం చూపిస్తా చూడండి. టైం వచ్చేసి మూడు నలభై ఐదు అయితే అయింది. సో చూసారు కదా, గంట లోపలనే అయిపోయిందండి. సో మనకు రెండు యాభైకి అయితే స్టార్ట్ చేసాము మనము. ఈ blouse మూడు నలభై ఐదు లోపల అయిపోయింది అనమాట. అంటే గంట లోపలనే అయిపోయింది ఈ blouse. ఇప్పుడు వచ్చేసి ఈ blouse అనేది కుట్టాలి. చూపిస్తా చూడండి. ఈ blouse ఈ blouse అనేది ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. ఈ blouse, ఈ ఆల్తి blouse కూడా నేను ఇంతకుముందు నేను కుట్టిన బ్లౌజే అండి. సో ఈ అమ్మాయి వచ్చేసి హైదరాబాద్ లో ఉంటుంది. సో ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చినప్పుడు లేదంటే వాళ్ళ అమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు బ్లౌజెస్ అనేవి తెచ్చుకుంటూ ఉంటుంది. ఈయనే కుట్టించుకుంటుంది అనమాట. తనకు హైదరాబాద్ లో కుట్టినా కూడా తనకు నచ్చదు, నేను కుడితేనే నచ్చుతుంది. సో ఆ వదిననే బాగా కుడుతుంది, మా వదినతోనే కుట్టిమనేసి అయితే వాళ్ళ అమ్మకైతే చెప్తూ ఉంటుంది అనమాట. సో ప్రతిదీ అయితే చిన్న ట్రైనింగ్ లో ఉన్న ఏ blouse అయినా కానీ నేను చూపించడానికి కారణం ఏంటంటే ఈ అమ్మాయి ఏమనమాట. ఈ అమ్మాయి బాగా కుట్టించుకుంటుంది, బాగా మంచి మంచి డిజైన్స్ వల్ల బాగా కుట్టించుకుంటుంది. ఇప్పుడు ఇంకొక blouse కూడా కుట్టానండి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్, అలాగే ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ అనమాట. ఇంకొక blouse కూడా కుట్టాను, ఈ రోజు కాదులేండి, ఇంతకు ముందుకు ఆ blouse cutting కూడా వీడియో అనేది తీసాను అనమాట. సో కానీ వీడియో ఎడిటింగ్ అనేది ఇంకా చేయలేక అట్లనే పెట్టేశాను. అంటే అమ్మాయి వేసుకున్న తర్వాత ఫోటో పిక్ అనేది పెడతాను వదిన, నువ్వు యూట్యూబ్ లో పెట్టుకుందిలే అనేసి అయితే తను చెప్పింది. సో తను పంపిస్తే అంటే ఇంకా తను హైదరాబాద్ నుంచి రాలేదండి, వీళ్ళమ్మనే పోతుంది, ఈ రోజు పోతుంది అనమాట, ఈరోజు సాయంత్రం. అందుకే సాయంత్రం కల్లా కుట్టమని చెప్పింది, మధ్యాహ్నం ఇచ్చింది. సో సాయంత్రం కల్లా పోతాము కుట్టు లక్ష్మి అనేసి అయితే చెప్పి ఇచ్చింది. సో సాయంత్రం ఒకవేళ వాళ్ళ అంటే ఇద్దరు వాళ్ళ వీళ్ళ బిడ్డ ఈమె వేరే ఊరికి వెళ్తున్నారన్నమాట. అక్కడ మీట్ అవుతారు. సో అక్కడ వేసుకున్న తర్వాత పిక్స్ అయితే పెడతాను వదిన అయితే చెప్పింది. ఈ blouse పెడతాదో లేదో తెలియదండి. ఈ blouse అయితే ఇక్కడ వేసుకోదంట. పట్టు శారీ blouse అయితే అది నేను పట్టు శారీ మీద అయితే అనమాట కుట్టినది, డిజైన్ పెట్టి అది వేసుకుంటుందంట. అది వేసుకుంటే ఒకవేళ పిక్ పెడితే నేను ఇంకా అది టైటిల్కి అందుకు పెట్టేసుకొని, అంటే డాష్ బోర్డు మీద అంతా పెట్టేసుకొని మీకు ఆ ఫోటో అనేది చూపిస్తాను అనమాట. కొత్త మోడల్ blouse కదా, బాగుంటుందో లేదో అనేసి మీకు చూపిస్తాను. నాకు కూడా ఫస్ట్ టైం కుట్టానండి. ఫ్రంట్ చాలా డీప్ అనమాట. సో ఆ blouse కూడా మీకు ఒకసారి నాకు కూడా కన్ఫర్మేషన్ అనేది ఉండాలి కదా, అందుకోసం మీకు చూపించలేదు. ఇప్పుడు ఇంకా
కుడుతుండగా కరెంట్ అయితే పోయిందండి. రెండో జాకెట్ వచ్చేసి నాలుగు ఇరవైకి రెండో జాకెట్కి అయితే సగం అయితే అయిపోయింది. సో ఇంకా కరెంట్ వస్తే ఆ సగం కూడా అయిపోయేది. మా అంటే ఐదు గంటల లోపల ఇంకొక జాకెట్ కూడా అయిపోయేది. కరెంట్ పోయింది, నాలుగు ఇరవైకి కరెంట్ పోయింది. ఎన్ని గంటలకు వస్తుందో చూసి మళ్ళా మిషన్ అయితే కుడతాను. ఓకే అండి, కరెంట్ లేకుంటే జాక్ మిషన్ పనిచేయదనమాట. ఇది ఓన్లీ కరెంట్ ఉంటేనే పనిచేసేది. దేవుని అయితే ఇంకా తొందరగా వస్తే బాగుంటుంది కరెంటు. నాకు కూడా కుట్టే దండిగా ఉన్నాయి. ఈ కాలం ఎండను ఈ కాలం ఎండల కాలంలో కరెంట్ నమ్ముకొని అసలు ఉండకూడదండి. ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ కుట్టడానికే ట్రై చేయాలి. ఇట్లా చూడండి, నేనేమో వీళ్ళకైతే సాయంత్రం కల్లా ఇచ్చేసేయాలి ఈ బ్లౌజ్ను. ఒక blouse మాత్రమే కుట్టేసాను, ఇంకొక blouse అయితే ఉంది. దేవుడా తొందరగా కరెంట్ వచ్చేలా చూడండి. ఇట్లా ఇట్లా పెండింగ్ పడుతూ ఉంటాయి ఇట్లా కరెంట్ పోయినప్పుడు. ఓకే అండి, కరెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు, ఎన్ని గంటలకల్లా కుట్టా అనేది కూడా మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడే కరెంట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ టైం వచ్చేసి నాలుగు నలభై ఒకటి అయింది. ఇప్పుడు వచ్చిందనమాట కరెంటు. సో నేను ఈ లోపల కరెంటు పోయే లోపల ఇక్కడైతే జాకెట్ హెమ్మింగు, హుక్స్లు, మేడం మడత చేతి పని కూడా కంప్లీట్ అయితే చేసేసాను. ఇంకా జాకెట్ కూడా సగం అయిపోయింది కదా, ఆ జాకెట్ కూడా కుట్టేస్తాను. కుట్టేసిన తర్వాత ఎన్ని గంటల కల్లా కుట్టేసాను అనేది చెప్తాను.
ఈ blouse కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా టోటల్గా వచ్చేసి ఇది హ్యాండ్, ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ మెగా హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కొంచెం సంక దగ్గర క్లాత్ అనేది తక్కువ ఉండేలాగా ఉంటుంది మెగా హ్యాండ్స్ అంటే. హ్యాండ్ ఏమో బాగానే ఉంటుంది పైన, కానీ సంక కింద క్లాత్ అనేది తక్కువ ఉంటుంది. సో వాటినే మెగా హ్యాండ్స్ అనేది అంటారు. ఓకే, ఇప్పుడు అట్లాంటి blouse కూడా మీకు స్టిచ్చింగ్ cutting అయితే చూపిస్తాలేండి. సో మెగా హ్యాండ్స్ blouse కూడా చూపిస్తాను. అలాగే చాలా కొత్త కొత్త మోడల్స్ కూడా మీకు ఇంకా చూపిస్తూనే ఉంటాను. నేనైనా కానీ వేసుకునైనా కానీ మీకు చూపిస్తాను. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్ స్టిచ్చింగ్ చేసినా ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్ స్టిచ్చింగ్ చేసినా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది. ఈ వీళ్ళమ్మ వేసుకున్న blouse కూడా మీకు పిక్స్ అనేవి పెడతాను చూడండి. ఎంత పర్ఫెక్ట్ అయితే మనం ఫాస్ట్ కుట్టినా పర్ఫెక్ట్ అనేది ఉండాలి. సో అలా పర్ఫెక్ట్ కుదిరితేనే కదా టైలర్స్ అనే పేరు అనేది వస్తుంది. అలాగే మనకు కస్టమర్లు అనేవి పెరుగుతూనే ఉంటారు. మనకు వాళ్ళు అడిగిన టయానికల్లా మన బ్లౌజులు అనేవి కుట్టేసి మంచి ఫినిషింగ్ తోటి ఇచ్చామంటే కస్టమర్లు వాళ్ళకే వాళ్ళే వస్తూ ఉంటారండి. చూడండి నేను ఐదు పంతొమ్మిది కల్లా blouse అయితే రెండు blouse అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయి, మధ్యలో కరెంట్ కరెంట్ పోకపోయింటే ఇంకా ఇంకా బాగుండేదండి. కరెక్ట్గా మీకు ఇంకా చూపించుకుంటూ అట్లా చేసుకుంటూ ఇంకా కొంచెం టైం అనేది వేస్ట్ అయింది. కానీ నాకైతే కరెక్ట్గా ఒకటిన్నరలో అంటే ఒకటి గంటన్నర లోపే నేను ఈ రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేసాను. చూసారు కదా, ఈ blouse అయితే ఒక ఫార్టీ వన్ పాయింట్ టూ గీతలు ఉంది. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ సైజ్ blouse అనమాట. ఇది princess cut. Princess cut blouse అయితే చాలా తొందరగా అయితే అయిపోతాయిలేండి మనం స్టిచ్చింగ్ చేయటము. అంటే షేబెల్ షేబెల్టులు ఉండవు కదా, అయినా కూడా మనకు ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి కదా. సో ఇక్కడ వచ్చేసి నేను ఫాస్ట్గా ఈ విధంగా అయితే కుట్టాను. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you. Video.